Hi, welcome to shhivamani Talkies. ఈరోజు ఒక నా కళ్ళ ముందర ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. ఇలా చాలా చూశాను ఇంతకుముందు, దాని గురించి ఎప్పుడు వీడియో చేయాలని నేను అనుకోలేదు. ఎందుకంటే ఈరోజు ఎందుకో నాకు చేయాలనిపించి చేస్తున్నాను. మనకు మీడియా అంటే చాలా గౌరవం ఉంది. ఎందుకంటే అనుక్షణం వాళ్ళు మనకి ఎక్కడెక్కడో జరిగేటటువంటి అప్డేట్లను మనకు ఇస్తూ ఉంటారు. మనం తెలుసుకోవాలంటే ఇంతకు ముందు మరి కాదు, ఇంతకుముందు స్వతంత్రం వచ్చినప్పుడు కానీ రాకముందు కానీ ఒక రేడియో ద్వారా వినగలిగితే తప్ప, లేకపోతే ఈరోజు జరిగింది రేపు మార్నింగ్ పేపర్లో వస్తే తప్ప మనకు తెలిసేది కాదు. అలా తెలిస్తే తప్ప మనకు ఏ విషయాలు తెలిసేది కాదు. ఇప్పుడు వితిన్ సెకండ్లలో, నిమిషాల్లో, గంటల్లో మనకు వచ్చేస్తున్నాయన్నమాట మొత్తం అప్డేట్స్. కాబట్టి ఎప్పటికైనా వారి మీద నిజమైన అపారమైన గౌరవం అనేది ఉంది. దానికి తోడుగా సోషల్ మీడియా కూడా, సోషల్ మీడియా కూడా ఒక మంచి కోసం. అసలు ఎవరైనా మీడియా వాళ్ళు తప్పు చేస్తేనో, లేకంటే గవర్నమెంట్ తప్పు చేస్తేనో, లేకపోతే అధికారులు తప్పు చేస్తేనో ప్రతి ఒక్క దాన్ని ప్రశ్నిస్తున్నది ఒక సోషల్ మీడియా అని చెప్పుకోవచ్చు. ఇటువంటి సమయంలో కొంతమంది మీడియా పేరు చెప్పుకొని, కొన్ని ఛానళ్ళ పేర్లు చెప్పుకొని, కొన్ని పత్రికల పేర్లు చెప్పుకొని దందాలకు దిగుతున్నారు. అది ఎలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తారంటే పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేయలేరు వాళ్ళు. ఎందుకంటే అలాంటి వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకా తెలుసు కదా వాళ్ళు ఏం చేస్తారని, వీళ్ళ బండారం మొత్తం ఒకేసారి బయట పెట్టేస్తారు. ఎవరైతే టార్గెట్ చేయడానికి వాళ్ళు కొంతమందిని ఎంచుకుంటారనమాట. ఎవరైతే మనకు సూట్ అవుతారో, ఎలాంటి వాళ్ళని అడగచ్చు, ఎలాంటి వాళ్ళని అడగకూడదు అని ఎంచుకుంటారు. ఎవరో దానిలో ఒక ఇసుకలోడు తీసుకెళ్తూ ఉంటారు, పాపం వాడు ఇల్లు కట్టుకోవడానికో ఇంకో దానికో ఇంకో దానికో, అలాంటి వాడిని ఈజీగా టార్గెట్ చేస్తారు. వాడేదో తోలుకుంటుంటే వాడికి ఒక వందో రెండు వందలు వంద రెండు వందలకు కూడా కకృతి పడేటటువంటి సమాజం ఏర్పడిపోయింది ఈరోజు. ఆ వంద రెండు వందల కోసం బైక్ వేసుకుని తిరగడం, వంద రూపాయలు పెట్రోల్, ఎవడు దొరుకుతాడా అని చూడడం, ఎవడైనా దొరికితే వాడి నెత్తిన చేతులు పెట్టడం, ఇలాంటివి చాలా ఎక్కువైపోయాయి అనమాట ఈ రోజుల్లో. ట్రై చేయండి, పెద్ద పెద్ద త్రివింగలాలు ఉన్నాయి, పెద్ద పెద్ద క్రిమినల్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, ఇల్లీగల్ బిజినెస్ చాలా ఎంతో మంది ఉన్నారు. వెతికితే వాళ్ళ కోసం స్ట్రింగ్ ఆపరేషన్లు చేయండి. ఎందుకంటే ఎంతో మంది మీడియా వాళ్ళు కష్టపడి ఎన్నో చేశారు ఇంతవరకు, ఎన్నో ప్రాణాలకు తెగించి సైతం ఎన్నో ఆపరేషన్లు చేశారన్నమాట, స్ట్రింగ్ ఆపరేషన్లు ఇలాంటివి ఇలాంటివి ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. అది మీడియా అంటే. చిల్లర కోసం చేసేది కాదు మీడియా, చిల్లర కోసం ప్రయత్నించేది కాదు మీడియా. అప్పుడు నువ్వు మీ అసలైన మీడియా వాడుగా నేను మీడియా ప్రెస్లో ఉన్నానని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరు చూసినా ప్రెస్ ప్రెస్ ప్రెస్, ఏ ఛానల్ అంటే అది ఏ తెలీదు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న ప్రతి ఓడు ప్రెస్ మీడియా, ఆ పేరు కూడా వినండి.
ఏదో ఒక పేరు పెట్టుకునేస్తారనమాట మీడియాని. దందాలకు దిగడం. నాలుగు సార్లు మీడియా పేరు చెప్పుకొని ఆ ఆఫీస్ ఈ ఆఫీస్ తిరిగేసినారంటే ఇంకా వాడు వాడిని ఇంకా పట్టేవాడు ఉన్నాడు, ఆపేవాడు ఉన్నాడు అనమాట. ఇలాంటిది మీడియా. అలాంటి మీడియా పేరు చెప్పుకొని ఈ విధంగా తయారవుతున్నారు దొంగలు కొంతమంది. అసలైన మీడియా వాళ్ళు ఈ పని చేయరు, అది అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళకనేసి ఒక జర్నలిస్ట్ అనేవాడు ఎలా ఉంటాడో, జర్నలిస్ట్గా వాడు ఏం చేయాలనుకుంటాడో అతనికి తెలుసు అనమాట. అసలైన మీడియా వాళ్ళు ఎవరు ఇలా చేయరు. ఎందుకంటే వాళ్ళు ఒక జర్నలిస్ట్, వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ ఉంటుంది, వాళ్ళ ఒక ఏదైనా చేయాలి, ఏదైనా చూపించాలి, ఏదైనా కొత్తగా చేయాలని దీంట్లో వాళ్ళు పట్టుదలతో వాళ్ళ పనిలో వాళ్ళు ఇప్పుడు ఏదైతే సినిమా వాళ్ళు ఎలాగో వాళ్ళు మనం ఏమన్నా అందులో ఒక స్టెప్ బై స్టెప్ ఎక్కి సాధించాలనుకుంటారో, మీడియాలో కూడా అలాగే సాధించాలనుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. చిల్లర కోసం వాళ్ళు ఎవరు ఇలాంటి పనులు చెయ్యరు. ఎవరైనా అలా చిల్లర కోసం చేస్తున్నాడు అంటే అసలు వాడు మీడియా వాడు కాదు. డబ్బుల కోసం ఏదో ఒక పేరు చెప్పుకొని ఏదో ఒక కార్డు సంపాదించుకొని, ఆ కార్డుకు లీగల్గా ఏమీ ఉండవు, దానికి ఎటువంటి ప్రామాణికంగా ఎటువంటి దానికి లీగల్ సంబంధించినటువంటి ఆధారాలు ఉండవన్నమాట. ఛానల్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు యూట్యూబ్లో పెట్టుకున్న ఛానల్ అన్ని news ఛానల్ అయిపోవు. అది నీ news కోసం నీవు ఫాలోవర్స్ని పెంచుకొని డబ్బు సంపాదించుకోవడం తప్ప దాని నువ్వు దాన్ని అందులో ఎటువంటి లీగాలిటీ ఉండదన్నమాట. నువ్వు లీగల్గా చేయాలంటే చాలా ఉన్నాయి దానికి. ఒక ఛానల్ లీగల్గా చేయాలనుకుంటే ఎన్నో ఉన్నాయన్నమాట దానికి. ఛానల్ ప్రారంభించేవాడు కంపెనీ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరుని అనుసరించి లీగల్గా నమోదు చేయించాలి. నెట్వర్క్ సర్టిఫికేట్, news ఛానల్ అయితే కనీసం ఇరవై కోట్లు నెట్వర్క్ ఉండాలి. నాన్ news ఛానల్ అయితే ఐదు కోట్లు ఉండాలి. ప్రాసెసింగ్ ఫీజు అప్లికేషన్ సమయంలో పదివేలు నాన్ రీఫండబుల్ చెల్లించాలి. Bank surety, ministry of information broadcasting అనుమతి పొందే సమయంలో ఒక పనితీరు బ్యాంకు గ్యారంటీ ఇవ్వాలి రూ రెండు కోట్లకు. Audited balance sheet, company audit చేసిన బ్యాలెన్స్ షీట్ అందించాలి. డైరెక్టర్స్ వివరాలు, కంపెనీ డైరెక్టర్స్ పూర్తి వివరాలు ఇవ్వాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్, ఛానల్ లక్ష్యం, కంటెంట్ స్ట్రాటజీ, ఫైనాన్షియల్ ప్రొజెక్షన్ వేయాలి. టెక్నికల్ గవర్నమెంట్ అనుమతి, ministry of information broadcasting M I B నుంచి ఛానల్ ప్రారంభించే ముందు అనుమతి పొందాలి. ఛానల్ శాటిలైట్ బ్యాండ్విడ్త్ను సాధించాలి. టెంప్లెట్ రిసీవ్ ప్రొవైడ్స్తో ఒప్పందం చేయించుకోవాలి. మంత్రిత్వ శాఖ నుంచి క్లియరెన్స్ అనుమతి పొందాలి. అన్ని లీగల్ టెక్నికల్ అవసరాలపై సంపూర్ణ డాక్యుమెంట్స్ ఇవ్వాలి.
కేబుల్ టెలివిజన్ నెట్వర్క్ చట్టాన్ని పాటించాలి. ఇందులో కంటెంట్ యాడ్ల కోసం ఉన్నాయి. వీటిని ఉల్లంఘిస్తే ఛానల్ని నిలిపేయచ్చు లేదా బ్యాన్ చేయొచ్చు. ఇవి రాష్ట్ర ప్రభుత్వ చట్టాలకు లోబడి ఉండాలి. ముఖ్యమైనటువంటి అప్లికేషన్స్ డాక్యుమెంట్స్ పూర్తిగా నింపిన application form Ministry of Information and Broadcasting site ద్వారా network, balance sheet, bank guarantee, drafted project report, ఇతర లీగల్ డాక్యుమెంట్లు, సాధారణ సూచనలు ఇన్ని ఉండాలి. అవన్నీ ఉన్నాయా? మీరు చేస్తున్న యూట్యూబ్ ఛానల్కి ఏమీ లేవు కదా. వాటికి ఇంకా ఎన్నో ఉన్నాయి. దాంట్లో ఎన్నో కేసులు కూడా ఉన్నాయి. మీరు దాంట్లో ఏమైనా లీగల్ ఇల్లీగల్ పనులు చేస్తే చేసేది ఆ చట్టాలు, దానికి డబ్బులు వసూలు చేస్తే కూడా, ఇల్లీగల్గా ఛానల్ పేర్లు చెప్పుకొని డబ్బులు వసూలు చేస్తే కూడా చట్టాలు చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి లాయర్ని కన్సల్ట్ అవ్వండి. మీకు తెలిసిన లాయర్లు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి తెలుసుకోండి. ఎందుకంటే తప్పు చేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమంది పాపం వాళ్ళ కష్టపడి ఏదో చేసుకుంటూ ఉంటారు, నలుగురికి ఉపయోగపడుతుంటారు. రైతులు అనే వాళ్ళు అంటూ ఇంకా ఇంకా ఇక సిటీలో అయితే చెప్పండి, వాళ్ళు ఏదో పెద్ద పెద్ద బిజినెస్లో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఇంకోటి ఇంకోటి కట్టుకుంటున్నాడు, ఇంకోటి చేసుకుంటున్నాడు, వాడు ఇస్తాడు. కానీ ఇక్కడ అటు కాదే, మొత్తం రైతులు, పేద కుటుంబాలు ఏదో చేద్దామని కష్టపడి బతుకుతూ ఉంటారు. ఎవరిని మోసం చేసి కాదు, ఎవరిని ముంచి కాదు. అటువంటి వాళ్ళ దగ్గర చిల్లర వసూలు చేయడం చిల్లరతనం అవుతుంది. అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. మీకు తెలుసు మనం చేస్తున్న తప్పని. ఆ తప్పుని ప్రశ్నించేవాడు లేనంత వరకు మీరు ఏమైనా చేయొచ్చు. ప్రశ్నించేవాడు ఒకడు వచ్చాడంటే, ప్రశ్నించేవాడు వాడు ఎక్కడికైనా వెళితే అప్పుడు మన పరిస్థితి ఏంది? నువ్వు డబ్బులు తీసుకున్నట్లు వీడియోలు ఉంటే, నువ్వు మాట్లాడింది రికార్డ్ అయింటే మా దగ్గర, I mean ఎవరైతే బాధితుడు ఉంటారో వాళ్ళ దగ్గర, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. దయచేసి మీడియా పేరు చెప్పుకొని మోసం చేస్తున్న ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయకండి, డబ్బులు ఇవ్వకండి. ఎందుకంటే ఇది ఈరోజు మనం చేసే చిన్న తప్పు పెద్దగా రేపు వాడు పెద్ద క్రిమినల్ అవుతాడు, మొత్తం సమాజమే పాడైపోతుంది, సమాజమే ఇలాంటి పరిస్థితికి వచ్చేస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకొని డబ్బులు ఇచ్చే వాళ్ళు కూడా ఎందుకు ఇవ్వాలి? పర్మిషన్లు అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఒక ఏదో కడుతుంటావు, ఇంకోటో ఇంకోటో, నా దగ్గర అన్ని పర్మిషన్లు ఉన్నాయి. మీడియా అని పేరు చెప్పుకొని నేను పేపర్కి వేస్తాను, నాలుగు ఫోటోలు తీసుకుని వేస్తారు, ఛానల్లో పెడతాను తీసుకుంటారు. పెట్టి ఏం సాధిస్తావు, ఏం చేయగలవు? అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను వీడియో వాళ్ళు తెలియకుండా, నీకు తెలియకుండా వాళ్ళు తీసుకుంటే దాన్ని తీసుకెళ్లి వాడు ఎక్కడో కోర్టుకి వెళ్తాడు, హైకోర్టులో తీసుకెళ్ళి వేస్తాడు.
అప్పుడు ఏం చేయగలం? కాబట్టి నీ అప్పుడు నీ పెట్టుకున్న నువ్వు నువ్వు యూట్యూబ్ ఛానలే ఇంకో యూట్యూబ్ ఛానలే కావచ్చు, అది పోతుంది. నీ ఓనర్ ఎవరో వాడిపైన కేసు బుక్ అవుతుంది, నీ పైన కేసు బుక్ అవుతుంది. లేకపోతే వాళ్ళకి సంబంధం లేదని తెలిస్తే నీ పైన కేసు పడుతుంది, లక్ష రూపాయల జరిమానాతో పాటు మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉండాలి. ఇవన్నీ ఆలోచించి దయచేసి మీరు చేయండి, మీడియా కోసం కష్టపడండి. సోషల్ మీడియానే కావచ్చు, సోషల్ మీడియా మీడియా పేరు చెప్పుకొని సోషల్ మీడియాలో చేస్తున్నారు, మంచి పనులు చూపిస్తున్నారు, చేస్తున్నారు, ఒప్పుకున్నాం. కానీ ఇలాంటి పని మాత్రం చేయకండి. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.